METRO UDAYAM news కి స్వాగతం. సిరిసేడు గ్రామంలో కాంగ్రెస్ నాయకుడు వంగ రామకృష్ణ ఆధ్వర్యంలో భారతదేశ తొలి మహిళా ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ 107వ జయంతిని పురస్కరించుకుని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు వంగ రామకృష్ణ మాట్లాడుతూ భారతదేశ తొలి మహిళా ప్రధానిగా 3 పర్యాయాలు ప్రధానిగా సేవలందించి ప్రజల గుండెల్లో నిలిచిపోయారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ సర్పంచ్లు పెద్ద లచ్చయ్య, బుర్రా రమేష్, భోగం సాయిరాం రెడ్డి, సారంగం శ్యామ్, చిరంజీవి, సతీష్ పాల్గొన్నారు.
కాంగ్రెస్ జిందాబాద్, కాంగ్రెస్ జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ జోహార్ ఇందిరాగాంధీ.
పడతాను కదనే. వాడికి బుధం ఎట్లా ఈ అవకాశం
జోహార్ ఇందిరాగాంధీ.
జోహార్ జోహార్. కింద చెప్పుల చెప్పలేదు లేకున్నా నువ్వు లేవా?
ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలోని సిరిసేడు గ్రామంలో భారతీయ మహిళా తొలి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి 107వ జయంతిని పురస్కరించుకొని ఇందిరాగాంధీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి గ్రామంలోని ప్రజలతో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలందరము వారి చిత్రపటానికి నివాళులర్పించడం జరిగింది. ఇందిరాగాంధీ గారు దేశ తొలి మహిళా ప్రధానిగా 3 పర్యాయాలు చేసి భారతదేశ చరిత్రలో సుస్థిర స్థానాన్ని వారి పరిపాలనతోటి చరిత్రకెక్కడం జరిగింది. వారి సేవలు పేద ప్రజల యొక్క జీవితాలు బాగుపడాలని గరీబీ హఠావోతోటి దేశమంతటా తిరిగి వారి యొక్క జీవితాల మార్పుకు నాంది పలకడం జరిగింది. అదేవిధంగా అసైన్ భూములు పంచి భూములు లేనటువంటి పేదలకు అందించడం జరిగింది. అదేవిధంగా హరిత విప్లవం ద్వారా పాకిస్తాన్ పైన యుద్ధం చేసి ఒక మహిళ యొక్క శక్తి ఏందనేది నిరూపించడం జరిగింది. వారిని స్ఫూర్తిగా తీసుకునే ప్రభుత్వాలు మహిళలకు పెద్దపీట వేయడం జరిగింది. దానికి నిదర్శనం మహిళలకు రిజర్వేషన్ ప్రతిపాదించడం జరిగింది.
రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడగానే మహిళలకు 2500 రూపాయల పెన్షన్కు అమలుకు దిశగా ప్రయాణిస్తూ ఉన్నారు. ఇదివరకు 6 గ్యారంటీలలో మహిళలకు గ్యాస్ సబ్సిడీకి సంబంధించి, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణము, ఈరోజు వరంగల్ సభలో మహిళలను ఉద్దేశించి ఇందిరాగాంధీ గారి స్ఫూర్తిని తీసుకొని ఇప్పటికే గ్రామాలలో ఉన్నటువంటి పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీలు వేయడం జరిగింది మహిళలను. అదేవిధంగా మహిళా శక్తి క్యాంటీన్లను ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. మహిళల యొక్క శక్తి ఏందనేది ఇందిరాగాంధీ గారి పరిపాలనను స్ఫూర్తిగా తీసుకునే పరిపాలన కొనసాగుతుంది. రానున్న రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరిన్ని సేవలు అందించేందుకు ప్రభుత్వం ముందుకు పోతుందని తెలియజేస్తూ, మరొకసారి మా సిరిసేడు గ్రామం తరపున ఇందిరాగాంధీ గారి జయంతికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ కాంగ్రెస్
జిందాబాద్! జిందాబాద్!
తమ్ముడు.